వ్యాపార పట్టణమైన ప్రొద్దుటూరులో అన్ని రకాల చిరు వ్యాపారాల ఉపాధిని దెబ్బతీసే కార్పొరేట్ సంస్థలను, cunceltencyలను అనుమతించేది లేదని ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. స్థానికంగా దశాబ్దాలుగా జీవనోపాధి పొందుతున్న ద్విచక్ర వాహన మెకానిక్లకు నష్టం కలిగించే విధంగా పెద్ద పెద్ద cunceltencyలు వస్తున్నాయని, వాటిని నిలువరించాలని స్థానిక టువీలర్ కన్సల్టెన్సీ అసోసియేషన్ నేతలు ఎమ్మెల్యేకి విజ్ఞప్తి చేశారు. వారి విజ్ఞప్తి మేరకు ప్రొద్దుటూరులో బైక్ కన్సల్టెన్సీకి ప్రయత్నిస్తున్న వారికి ఫోన్ చేసి మాట్లాడారు. స్థానికంగా 400 మంది చిరు వ్యాపారులకు నష్టం కలుగుతుందని, ఇక్కడ వ్యాపారం పెట్టే ఆలోచన విరమించుకోవాలని కోరారు. దీంతో స్థానిక బైక్ కన్సల్టెన్సీ అసోసియేషన్ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ప్రొద్దుటూరులో ఏ చిరు వ్యాపారి ఉపాధికి ఇబ్బంది కలిగినా తాను వారికి అండగా ఉంటానని చెప్పారు.
సెకండ్ హ్యాండ్ టూ వీలర్లు కొని అమ్ముకొని మెకానిక్లు, పెయింటర్లు మేమంతా ఇది వాళ్ళ ఫోన్ నెంబర్ సార్. వాళ్ళకి
ఏం పెట్టారు వాళ్ళు?
వాళ్ళు సెకండ్ హ్యాండ్ కొని అదే మళ్ళీ అట్లే ఫైనాన్స్కి ఇచ్చేస్తారు సార్. దానివల్ల వాళ్ళకి ఫైనాన్స్ ఫైల్ కావడం వల్ల వాళ్ళకి లాభం సార్. కానీ మా వీళ్ళకందరికీ సన్న సన్న చిన్నోళ్ళు సార్ అంతా.
దీంట్లో అందరూ కలిసి ఉన్నారు, మెకానిక్లు, పెయింటర్లు అందరూ కలిసి ఉన్నారు.
మొత్తం దీని మీద మేము ఒక 1000 మంది దాకా ఉంటాం దీని మీద.
అంతా ఒకటే గ్రూప్, అంత గ్రూప్గా ఉన్నారు. అమ్మేటోళ్ళు గ్రూప్ ఉన్నారు. సుమారు 1000 మంది ఉన్నారు.
పెయింటర్లు, మెకానిక్లు, స్పేర్ పార్ట్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్ట.
కుమార్ భాయ్, జర సరకు భాయ్.
అట్లా పో, దగ్గరకు పోవాలి.
ఏం మీరు ఇక్కడ ఒక ఫైనాన్స్ ఇక్కడ ఏమైనా ఓపెన్ చేయాలని అనుకుంటున్నారా ప్రొద్దుటూరులో పద్మ పూజిత పేరుతో? ఇంకా ఆలోచన చేయలేదు కదా. యాక్చువల్గా మీ బిజినెస్ అదేనా, ఈ టూ వీలర్స్ వెహికల్స్? స్థానికంగా టూ వీలర్స్ వెహికల్స్ అన్ని కూడా రిపేర్ చేసే మెకానిక్స్ కానీ, చిన్న చిన్న ఫైనాన్స్ చేసేవాళ్ళు కానీ, సెకండ్ హ్యాండ్ కొనడము, తిరిగి మళ్ళీ అమ్మడం, ఇదంతా కొన్ని వందల మంది దాని మీద ఆధారపడి బ్రతికే వాళ్ళు. దీన్ని వ్యాపారము అనడం కంటే కూడా చిన్న వ్యాపారము, బ్రతుకు జీవనం కోసం చేసే ప్రయత్నం.
మహల్లు కట్టించేదానికి, మేడలు కట్టించేదానికి చేసే వ్యాపారం కాదు. ఒక మెకానిక్ షాప్లో నాకు బండి ఉంది, నా TVS 50, నాకు మోటార్ సైకిల్ ఉంది, 6 ఏళ్ళు 7 ఏళ్ళు వాడినా ఇది 50,000 చేస్తుంది, 60,000 చేస్తుంది, 20,000 చేస్తుంది అని చెప్పి అక్కడ అమ్ముకొని పోతాడు. ఆ మెకానికో తయారు చేసేవాడు కాబట్టి దాని విలువ ఏందో, దాని స్థాయి ఏందో ఆయన తెలుస్తుంది. ఏదో ఒక 4,000, 2,000, 3,000, 5,000 దానికి మార్జిన్ పెట్టుకొని కొనడం, మళ్ళీ ఎవరన్నా కావాల్సినప్పుడు వస్తే దానికి ఆ 2, 4, 3, 5 సంపాదించుకోవడం. ఒక్కొక్కసారి అది ఎక్కువ రోజులు అమ్ముడుపోకపోయినా కానీ పెట్టిన పెట్టుబడి అట్నే డెడ్ అయ్యి కూడా ఉంటుంది. ఇది చిన్న వ్యాపారస్తులు బ్రతుకు తెరువు కోసం చేసే వ్యాపారం. దీన్ని కూడా బయట నుంచి ఎవరో ఒకడు బయటోడు వచ్చి ఒక పెద్ద మోడర్న్ కార్పొరేట్ స్థాయిలో ఒక ఆఫీసును ఓపెన్ చేసి దానికి లైసెన్స్డ్ అంతా తయారు చేసుకొని కార్పొరేషన్ లాగా, ఫైనాన్స్ లాగా అంతా చేసి బండ్లు వాడే కొనడం, వాడే అమ్మడం అంతా చేసి వీళ్ళందరి జీవితాలను ఇబ్బంది పెట్టడం, నాశనం చేయడం అవుతుంది. ఏం ఆ ఫైనాన్స్ ఇస్తే సంస్థలు ఎంతవరకు సబబుగా ఉంటాయి, ఎంతవరకు సబబుగా ఉండవు, వాళ్ళు బ్యాంకీల దగ్గర నుంచి తెచ్చి ఏ మేరకు చేస్తున్నారు, ఎంతవరకు సబబు, ఎన్ని ఒకదానికొకటి అనుమానాలు, ప్రశ్నలు. తర్వాత మా వాళ్ళ బ్రతుకు తెరువు నాశనం అయిపోయేది. చిన్న చిన్న పనులు చేసుకొని ఉండే బ్రతుకు తెరువు కూడా నాశనం కావడానికి ఒక వ్యక్తి వచ్చి గద్దలాగా కోడి పిల్లలు తినకపోయినట్టు ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే దీంట్లో స్థానికులు బండి అమ్ముతారు, అప్పు ఉంటుంది, నగదు ఉంటుంది, మళ్ళీ ఉంటుంది, ఒక వారం ఉంటుంది, రకరకాలు ఉంటుంది. బయట వాడు వచ్చినప్పుడు ఆ కథలన్నీ ఉండవు, ఏంటంటే మారిపోతుంది. అందుకే దాన్ని వ్యతిరేకిస్తున్నాము, వద్దు, ఏదో మన ఊర్లో ఉండే కథ మనమే చేసుకుంటాం. బయట వాడు వచ్చి కార్పొరేట్ స్థాయిలో ఒక ఆఫీస్ ఓపెన్ చేసి అంత వ్యాపారాన్ని చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా భార్య పిల్లలు పోషించుకుని మా బ్రతుకు తెరువును అన్యాయం చేయొద్దు అనేది మా వాళ్ళ యొక్క ప్రధానమైన కోరిక. ఏ ప్రజాప్రతినిధి అయినా, ఏ ఎమ్మెల్యే అయినా కానీ ఎవరైనా స్థానికంగా తన ప్రజలకు సమస్య ఎదురైనప్పుడు, తన ప్రజలు వ్యాపారాన్ని కోల్పోయేటప్పుడు, బ్రతుకు తెరువును కోల్పోయేటప్పుడు, తన భార్య పిల్లలను పోషించుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు ఏ ప్రజాప్రతినిధి అయినా, ఏ నాయకుడైనా వారిని సమర్థించాల్సినటువంటి బాధ్యత ఉంది. కొంతమంది వ్యతిరేకిస్తారు నన్ను ఈ విషయానికి, ఏమని, అవునబ్బా బయట నుంచి వస్తే కార్పొరేట్ సంస్థలు వస్తే మేలు జరుగుతుంది కదా, లేకుంటే పెద్ద వ్యాపారాలు వస్తే మనకు ఊరు డెవలప్ అవుతుంది, ఏంటో రకరకాల కారణాలు, లేకుంటే ఇంకా ప్రజలకు ఏదైనా మేలు జరుగుతుంది, రకరకాలు మాట్లాడతారు. కానీ ఇది ఈ బిజినెస్ అయితే మాత్రం ప్రజలకు పెద్దగా మేలు జరిగే అంశం అయితే కాదు. వేరేటి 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 అయితే వేరే కథలు ఏమన్నా కొంతవరకు ఆలోచించచ్చు, కానీ ఇది కాదు. పూర్తిగా పేదవాళ్ళకు సంబంధించినది కాబట్టి, మెకానికల్ స్థాయి సంబంధించినది కాబట్టి పూర్తిగా నేను చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు, పేదరికంలో ఉండి, మధ్యతరగతి కుటుంబంలో ఉండి తన భార్య పిల్లలను పోషించుకోవడానికి రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి శ్రమించి దాదాపు 15-16 గంటలు పనిచేస్తారు వాళ్ళంతా కూడా. ఏ 8 గంటలు, 9 గంటలు, 10 గంటలు వాళ్ళ కాలకృత్యాలు వాళ్ళ కథ ఉండేది. అంత చేసినా వాళ్ళు నెలంతా సంపాదించినా కూడా 20,000 సంపాదించచ్చు, 30,000 సంపాదించచ్చు, 10,000 సంపాదించచ్చు. ఒకసారి ఏమి సంపాదించకుండా కూడా ఉండాల్సిన పరిస్థితి కూడా ఒకసారి వస్తుంది. సో అట్టటోళ్ళ పక్షానే ఈ ఎమ్మెల్యే, ఈ రాచమల్లు, ఈ ప్రజాప్రతినిధి ఉంటాడే తప్ప కార్పొరేట్ సంస్థల పక్షాన ఎప్పుడు కూడా నేను ఉండను, ఉండలేను. స్థానిక ప్రజలకు సపోర్ట్ చేస్తాను.
చిన్న వ్యాపారస్తులను సపోర్ట్ చేస్తాను. ధర్మంగా న్యాయంగా ఉండే నా వారు ఇబ్బంది పడేటప్పుడు వారిని సమర్థించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి కొద్దో గొప్ప కొంతమందికి నా చర్య నచ్చకపోయినా రాచమల్లు ఇంతే, నా వాళ్ళ కోసం ఇంతే.
ప్రొద్దుటూరు టువీలర్ అసోసియేషన్ తరఫున ఎమ్మెల్యే గారికి కలిసినాం. కొన్ని సమస్యలు ఉంటే మాది చెప్పుకుంటామని వచ్చి చెప్పినాం. సమస్యలన్నీ ఎమ్మెల్యే గారికి స్పందించినారు. మాకు జవాబు చెప్తామని చెప్పినారు. మేము చెప్పిన సమస్యలు తీరుస్తామని చెప్పినారు. అది మా టువీలర్ అసోసియేషన్ తరఫున వచ్చినాం మేము. అన్ని విధాలా సహకరిస్తానని చెప్పినారు. అది.